జగదాంబా మాతా కీ జై.
సండే సండే నాడు ఏం చేస్తారు? నెక్స్ట్ నేనేం చెప్పానంటే కూడబెట్టమన్నా, రాళ్ళ బండది కూడబెడితే ఇక్కడ ప్రమాదకరం, కింద బండరాళ్ళు లేదు, కూడ ప్రమాదకరం ఉంటుంది.
స్మెల్ వస్తుంది. స్మెల్ పెడితే అప్పుడు భయం.
కెనడీ ఉండే నాడ హెలిప్యాడ్ మొత్తం చివరిదాకా మొత్తం ఇది ప్లస్ లోపల చాలా. కింద వేయాలి మొత్తం. కింద ఒకటి కూడా అవుతుంది. కింద వేసినామంటే అది మీరే ఎత్తేయాలి, పెనాల్టీ వేస్తాం. అర్థమైందా? పెనాల్టీ.
బాబు.
హలో.
అమ్మవారి శివరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించబడుతున్నవి. ఈ సందర్భంగా భక్తులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా తాత్కాలిక పెండాల్స్ ఏర్పాటు చేయడం అయింది. క్యూ లైన్స్ ఏర్పాటు చేయడం అయింది. క్యూ లైన్స్ నందు భక్తులకు తాగునీరు మరియు రేపు ఉపవాసం దీక్ష విరమించే భక్తులకు దేవాలయం నుంచి డోనర్స్ ద్వారా మన పండ్లు కానీ, ఖర్జూర పండ్లు కానీ అటువంటివి కూడా వాళ్ళకు దేవస్థానం నుంచి ఏర్పాటు చేయబడుతున్నాయి. మరియు వివిధ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన అందరికీ కూడా దేవస్థానం నుంచి 5 చోట్ల వాళ్ళకు భోజన సౌకర్యాలు కల్పించబడుతున్నది. అలాగే విచ్చేసిన భక్తులకు కూడా దేవస్థానం నుంచి భోజన సౌకర్యం కూడా కల్పించబడుతున్నది. దేవస్థాన పరిసర ప్రాంతాలన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచడం గురించి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి ఒక 60 మంది, 600 మంది సిబ్బంది, దేవస్థాన సిబ్బంది అంతా కలుపుకొని పారిశుభ్రత పనులు నిర్వహిస్తున్నారు. అలాగే దేవస్థానంకి ఇచ్చేసే భక్తులందరూ కూడా స్నానం ఆచరించుటకు 3 చోట్ల, ఒకటి డ్యామ్ దగ్గర, మధ్యన ఇక్కడ, మరి గుడి వద్ద 3 చోట్ల షవర్స్ ఏర్పాటు చేయడం అయింది. ఇచ్చేసిన భక్తులందరికీ కూడా లడ్డు ప్రసాదము, పులిహోర అన్నీ కూడా ఏర్పాటు, ఒక అదనం కౌంటర్లు ఏర్పాటు చేసి లడ్డు ప్రసాదం కూడా విక్రయించడం జరుగుతున్నది.
భక్తులకు అక్కడ పార్కింగ్ దగ్గర దిగంగానే అక్కడి నుంచి దేవస్థానం నుంచి మన పార్కింగ్ ప్లేస్ నుంచి దేవస్థానం వరకు విచ్చేసినకు ఆర్టీసీ ద్వారా ఒక 10 బస్సులను దేవస్థానం ఎంగేజ్ చేసుకొని అక్కడి నుంచి దేవస్థానం వరకు ఉచిత సౌకర్యం, బస్సు సౌకర్యం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మన పార్కింగ్ ప్లేస్ వద్ద కూడా ఒక 5,000 పైగా వెహికల్స్, 4 వీలర్స్ కానీ 2 వీలర్స్ కానీ అన్నీ కూడా ఏర్పాటు చేయటకు అన్ని డిపార్ట్మెంట్స్ సహకారం తీసుకొని ఆ పార్కింగ్ ప్లేస్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రేపు మనకు ఉదయం 10, 9, 10 గంటలకు ప్రాంతంలో శ్రీ దామోదర్ రాజనరసింహ గారు ప్రభుత్వం నుంచి పట్టు వస్త్రాలు సమర్పించుటకు ప్రభుత్వం వారు ఉత్తర్వులు జారీ చేశారు. దాని ప్రకారంగా వారితో కూడా వారు రేపు పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. ప్రస్తుతం దేవస్థానం నందు ఒక 36 సీసీ కెమెరాలు ఉన్నాయి. వాటికి అదనంగా ఇంకొక 64 సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు అయినా కూడా వెంబడే కనుక్కునేటందుకు కానీ, ఎలాంటి ఏమైనా దొంగతనాలు కానీ ఇంకేదైనా జరిగినా కూడా చూడడానికి కానీ ఏర్పాటు చేయడం జరిగింది. శానిటేషన్తో పాటు ఒక మన స్విమ్మర్స్ను కూడా ఒక 157 మంది స్విమ్మర్స్ను మన ఫిషరీస్ డిపార్ట్మెంట్ నుంచి ఈ 3 స్నాన ఘట్టాల దగ్గర కూడా ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఈ దేవస్థానం నందు ఈ భక్తులు వచ్చేసే టైంలకు ఎలాంటి వాళ్ళకు అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఒక 1000 మంది బందోబస్తు సిబ్బంది విధులు నిర్వహిస్తున్నారు.